హాయ్ అండి, ఈరోజు వీడియోలో ఒక మంచి స్వీట్ రెసిపీ చూపించబోతున్నాను. సంక్రాంతి సందర్భంగా మనం ఎన్నో రకాల పిండి వంటలు అనేవి చేస్తూ ఉంటాం. అలాగే ఇలా మైసూర్ పాక్ చేసి చూడండి, నేను పక్కా కొలతలతో చెప్తాను, చాలా పర్ఫెక్ట్గా వచ్చిందనమాట. ఈ వీడియో మొత్తం చూసాక నచ్చితే ఒకసారి ట్రై చేయండి. ముందుగా ఒక కప్పు శనగపిండి తీసుకోవాలి. ఒకే కప్పుతో మెజర్ చేసి వేసుకోండి, ఖచ్చితంగా జల్లించి వేసుకోవాలండి. ఇప్పుడు పొయ్యి మీద కళాయి పెట్టుకొని మందంగా ఉన్న కళాయి పెట్టుకోవాలి. రెండు కప్పులు పంచదార వేసుకోవాలి. ఒక కప్పు శనగపిండికి రెండు కప్పులు పంచదార ఖచ్చితంగా పడుతుందండి. అరకప్పు వాటర్ వేసి అలా కలుపుతూనే పాకం మరగనివ్వాలి. ఇప్పుడు పక్కన వేరే కళాయి పెట్టుకొని రెండు కప్పుల రిఫైండ్ ఆయిల్ వేసుకోవాలి. మీరు రిఫైండ్ ఆయిల్ కాదండి, ఒక కప్పు నూనె ఒక కప్పు నెయ్యి కూడా వేసుకోవచ్చు. ఇప్పుడు ఒక స్టీల్ గిన్నె తీసుకొని నెయ్యి రాసి పక్కన పెట్టుకోవాలి. ఖచ్చితంగా ఇది ముందే పెట్టుకోవాలండి, ఎందుకంటే మైసూర్పాక్ అనేది నిమిషాల మీద రెడీ అయిపోతుంది అనమాట. ఇప్పుడు పాకం అలా కలుపుతూనే ఉండాలి. పాకం అనేది మనకి ఇలా తీగలాగా రావాలన్నమాట. ఇలా చేతితో పట్టుకొని చూస్తే మనకి తీగ కన్సిస్టెన్సీ రావాలి. మీకు చూపిస్తాను చూడండి, ఇలా తీగ ఫామ్ అవ్వాలన్నమాట. తీగ తెగిపోకుండా ఇలా రెండు వేళ్ళతో పట్టుకొని చూస్తే కరెక్ట్గా తీగలాగా రావాలి. ఇప్పుడు పాకం అనేది వచ్చేసిందండి. ముందు శనగపిండి వేసేసుకోవాలి. శనగపిండి వేసి అలా కలుపుతూనే ఉండాలండి. ఒక మూడు నిమిషాలని పడుతుంది, ఎందుకంటే ఉండలు కట్టేస్తుంది కదా, అదంతా ఫ్రీగా అవ్వాలంటే మూడు నిమిషాలు పడుతుంది. ఇప్పుడు నూనె వేసుకోవాలి. మనం ప్రిపేర్ చేసేటప్పుడే నూనె పక్కన పెట్టుకొని బాగా మరగనివ్వాలన్నమాట. నూనె ఎంత బాగా మరిగితే మనకు మైసూర్పాకు అంత బాగా వస్తుంది. ఇప్పుడు అలా కలుపుతూనే ఉండాలి, నూనె వేస్తూనే ఉండాలి. ఇలా అబ్జర్వ్ చేసుకున్న తర్వాత మళ్ళీ వేస్తూ ఉండాలి. అలా వేస్తేనే మన గుల్ల బాగా ఫామ్ అయ్యి మంచిగా మైసూర్పాకు అనేది రెడీ అవుతుంది. ఒక్కొక్క పిండిని బట్టి నూనె ఎక్కువ తక్కువ అవ్వచ్చండి, పిండిని బట్టి ఉంటుంది. అందుకే రెండు కప్పుల నూనెని కరెక్ట్గా వేసుకొని మరగబెట్టుకోవాలన్నమాట. అలా వేస్తున్నాను, కలుపుతున్నాను. ఇలా కలిపేటప్పుడు పొంగినట్టుగా వస్తుంది కదండి, ఇలా వచ్చేటప్పుడు బాగా కలుపుకోవాలన్నమాట. మైసూర్పాకు కలపడంలోనే మనకి మంచి సాఫ్ట్నెస్ అనేది వస్తుంది. ఇప్పుడు చూసారా, ఇలా కలపడం వల్ల చక్కగా వచ్చింది. నాకు ఒక గరిటె నూనె అనేది పట్టింది, అది కూడా వేసేసాను. ఇప్పుడు ఫైనల్గా గిన్నెలో వేసేసుకోవాలి. అంతేనండి. చూసారా ఎంత ఈజీ ప్రాసెస్. మనం కరెక్ట్గా కొలతలతో తీసుకున్నాం అనుకోండి, మైసూర్పాకు ఈజీగా ఇంట్లోనే చేసుకోవచ్చు అనమాట. ఇప్పుడు గట్టిగా ఇలా నొక్కేయకుండా పై పైన ఇలా ప్రెస్ చేయాలి, ఎందుకంటే లోపల అనేది చక్కగా గుల్లగా వస్తుంది. మన పైన ఇలా ప్రెస్ చేసి మూత పెట్టేసుకోవాలన్నమాట. ఇప్పుడు లోపల డార్క్ షేడ్ పైన వైట్గా ఉంటుంది. ఇప్పుడు పదిహేను నిమిషాల తర్వాత మళ్ళీ కా చాక్తో కట్ చేసుకోవాలి. చల్లారిపోయి కట్ చేయడం అవ్వదు కదండి, అందుకని కొద్ది గోరువెచ్చగా ఉన్నప్పుడే కట్ చేసుకొని ఇది ఒక నాలుగైదు గంటలు అలా వదిలేయాలండి. ఎందుకంటే దాని అంతటా అది చల్లారితేనే మనకు మైసూర్పాకు అనేది పర్ఫెక్ట్గా వస్తుంది. ఇప్పుడు నాలుగు గంటల తర్వాత నేను చూపిస్తున్నాను మీకు. ఇప్పుడు చాక్తో చుట్టూ ప్రెస్ చేసుకొని ఒక ప్లేట్లో ఉల్టా పెట్టుకొని డిమోల్డ్ చేసుకోవాలి. అడుగు వరకు ఘాట్లు పెట్టుకోకపోతే ఇప్పుడు పైన ఇలా ఉల్టా పై అడుగు వరకు రాలేదండి, ఎందుకంటే సాఫ్ట్గా ఉందని నేను పై పైన ఇలా పెట్టాను అనమాట. ఇప్పుడు ఉల్టా పెట్టుకొని ఇలా ముక్కలు విడదీసి చూపిస్తాను మీకు.
చూసారా, లోపల డార్క్ షేడ్ పైన వైట్గా అలా వచ్చింది కదా. ఇప్పుడు మీకు ముక్కలు కూడా కట్ చేసి చూపిస్తానండి. చాలా బాగా వచ్చింది. మనం తక్కువ టైంలోనే మీకు బాగా మైసూర్ పాక్ అనేది చేసుకోవచ్చు అనమాట. ఎవరు అవసరం లేకుండా మనం ఈజీగా చేసుకోవచ్చు. ఈ వీడియో మీకు నచ్చితే ఈ సంక్రాంతికి మీరు కూడా ట్రై చేయండి. Thank you for watching.